రాను రాను మనిషి కొత్తదనము కోరి స్వార్థముతోనే బతుకుతుండే, విలువలన్నీ నేడు మరిచిపోయే. అయిన వాళ్లతో అనుబంధమంటే మొక్కుబడులుగా మారిపోయే, రక్త సంబంధాల ఉనికి మంటగలిసే. ఒకటే ఊరిలో ఉంటున్నా ఏడాదికోసారి కలుసుడాయే, ధనవంతులుగా కొంత మారిపోతే నిరుపేద బంధువుల మరిసిపోయే. డబ్బున్న వాళ్లకు ఒక తీరు మర్యాద, నిరుపేద బంధువులకింకొక మర్యాద. డబ్బున్న వాళ్లకు ఒక తీరు మర్యాద, నిరుపేద బంధువులకింకొక మర్యాద. ఆనాటి ప్రేమలు ఏమాయరో, బంధాలు బంధుత్వమెటుబాయరా. ఆనాటి ప్రేమలు ఏమాయరో, బంధాలు బంధుత్వమెటుబాయరా. రాను రాను మనిషి కొత్తదనము కోరి స్వార్థముతోనే బతుకుతుండే, విలువలన్నీ నేడు మరిచిపోయే. అయిన వాళ్లతో అను.